Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
అధికారం చేపట్టిన 6 నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయలేక అబాసుపాలైందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జి మాజీ మంత్రి Karumuri Nageswararao, Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy, Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy విమర్శించారు. నియోజకవర్గ కేంద్రమైన Darsi లో పార్టీ కార్యకర్తల నాయకుల సమావేశం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు నిర్వహించారు. ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని పలువురు నాయకులు భరోసా ఇచ్చారు. నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, సీనియర్ కార్యకర్తలు, అభిమానులు సమావేశంలో పాల్గొన్నారు.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు రాష్ట్రం మొత్తం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలిపించారంటే, ఈరోజు తలెత్తుకొని తిరుగుతున్నాడంటే మా కార్యకర్తల వల్ల నేను తలెత్తుకొని తిరుగుతున్నా అని చెప్పేసి రాష్ట్రం మొత్తం తెలియజేస్తున్నా. మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఎక్కడ పెట్టినా శివప్రసాద్ అన్నకన్నా సుబ్బారెడ్డి గారు అని అంటారు. బూచేపల్లి అని వస్తే సుబ్బారెడ్డి తప్ప ఇంకే పేరు గుర్తుండదు. బూచేపల్లి సుబ్బారెడ్డి గారి మీద ప్రేమ, అమ్మ మీద ప్రేమ. ఈ ప్రాంతంలో సుమారుగా 20 సంవత్సరాలు రాజకీయం చేస్తూ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేతనైనంత వరకు కృషి చేస్తూ మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ, నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ అందరి కార్యకర్తలు కలుపుకొని పోతున్నాం. కాబట్టి మొన్న జరిగిన ఎలక్షన్లో ఎన్ని ఈవీఎంలు తేడా చేసినా కూడా ఈవీఎంలు కూడా అధిగమించి మా శివ ఈసారి పోటీ చేశాడు, మా రక్తమైన దారపోసి మా శివన్నను గెలిపించాలని చెప్పేసి మా జగన్మోహన్ గారు శివన్నకు సీట్ ఇచ్చాడు, 100% గెలిపించాలని చెప్పేసి నా గెలుపులో అడుగులో అడుగు వేసి కష్టపడిన ప్రతి కార్యకర్త అందరికీ మరీ నమస్కారాలు.
ఇందాక ఇప్పుడు చూస్తా ఉన్నా, నన్ను గెలిపించారంటే ఒక ఆయన మీసం దూతున్నాడు. మీరందరూ మీసాలు దువ్వేలకే నేను గెలిచే, లేకపోతే గెలిచేవాడిని కాదు. పౌరుషం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇక్కడ తక్కువ లేదు. తగాదా కంటే వాళ్ళకన్నా ముందు మనం తగాదా ఉంటాం. కానీ కేసులు బోసులు కుటుంబాలు ఉన్నాయి కాబట్టి అందరినీ చల్లగా స్లోగా ఉండమని చెప్తున్నాం. ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ల కోసం నా కోసం కష్టపడిన బొట్లపాలెం గ్రామస్తులు ఆ రోజు కావాలని కేసులు పెడితే ఆ బొట్లపాలెం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళకు అండగా ఉండడం కోసం వాళ్ళ మీద నానా రకాల కేసులు పెట్టి స్టేషన్లో దౌర్జన్యంగా వేసి ఒక రోజు చిత్రహింసలు చేసినప్పుడు నాకు నా కార్యకర్తకి బాధ అనిపిస్తే నా సొంత కుటుంబంలో మనిషి బాధపడతాడన్న వ్యక్తం చేసి ఆ కుటుంబం కోసం ఆ కార్యకర్త కోసం అండగా ఉండడం కోసం నెక్స్ట్ రోజున ఎస్ఐ స్టేషన్ ముందు దాడి చేస్తాం, ముట్టడి చేస్తామంటే ఆ దెబ్బకి సుమారుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మొత్తం తరలి వస్తే సుమారుగా 10,000 మంది పై జనాభా వస్తారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తే 500 మంది పోలీసులను పెట్టి మమ్మల్ని నా ఇంటి దగ్గర కాపలా పెట్టి కార్యకర్తలను అడ్డుకునేసి అడ్డుకున్నప్పుడు కూడా అందరు తప్పించుకొని మా శివ కోసం అండగా ఉన్నా అని చెప్పేసి సుమారుగా 1000 మంది మా ఇంటికి వచ్చారంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ జగన్ మీద ప్రేమ, మా శివ కోసం అండగా ఉంటామని చెప్పేసి నా కోసం ఉన్నారంటే నిజంగా మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ గారు మా మీద ప్రేమతో, అమ్మ మీద ప్రేమతో జడ్పీ చైర్పర్సన్ ఇచ్చారు. మళ్ళా మా శివ పోయినసారి పోటీ చేయలేదు, ఈసారి 100% సీట్ ఇవ్వాలని చెప్పేసి ఆయన సీట్ ఇచ్చిన పార్టీ మీరందరూ గెలిపించారు. అదేవిధంగా ఎలక్షన్లు అయిన తర్వాత 11 సీట్లు వచ్చింది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఇంకా తుడిచిపెట్టుకొని పోద్దని చెప్పేసి కొంతమంది బచ్చా నాయకులందరూ, టీడీపీ నాయకులందరూ చెట్ల కింద పుట్ల కింద అంటున్నారు.
Like, share, subscribe, and get notification.